శ్రీ శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో పట్టణంలో ధనుర్మాస మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శుక్రవారం శ్రీ లక్ష్మీనారాయణ పూజ, సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల రోడ్లోని ఎర్రంశెట్టి గంగాధర్, ఎర్రంశెట్టి రమేష్ బాబు స్థల ప్రాంగణంలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శ్రీ శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ నెల 16వ తేదీ నుండి ప్రారంభమై జనవరి 13వ తేదీ వరకు జరగనున్న శ్రీ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్ష మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. శుక్రవారం ఉదయం నుండి స్థల ప్రాంగణం వద్ద శ్రీ లక్ష్మీనారాయణ పూజ నిర్వహించారు. అదేవిధంగా సామూహిక కుంకుమ పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉదయం నుండి జరిగిన కార్యక్రమంలో పరిసర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమ వివరాలను శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి తెలియజేశారు.
నాలుగవ రోజు కార్యక్రమానికి మనందరం కూడా సిద్ధమై ఉన్నాం. ఇప్పుడు అమ్మవారికి సారె ఉత్సవాన్ని మనం సమర్పణ చేస్తున్నాం. అందరికీ కూడా పురుషకార స్వరూపంలో ఉండేటట్లుగా గోదాదేవి ఈ మానవ రూపాన్ని ధరించి అక్షామూర్తిగా ఉన్నటువంటి పరమాత్మని అక్షా స్వరూపంలో ఆరాధన చేసి గోపికా వేషాన్ని ధరించి ఆ గోపికా వేషంలో మనందరికీ కూడా ఒక చల్లని అనుగ్రహాన్ని, స్వామితో మనకి సంబంధాన్ని కలిగించినటువంటి తల్లి గోదా పిరాట్టి. ఆ అమ్మవారికి మనం కృతజ్ఞతాపూర్వకంగా ఇప్పుడు సారిని సమర్పిస్తాం. అంటే మనకు ఆడపడుచుగా, మన ఇంటి ఆవిడిగా ఆమెను భావించుకుని మనం ఈ ఉత్సవాన్ని జరిపిస్తారు. ఆ ఉత్సవాన్ని మనం ఇప్పుడు సేవించుకుందాం.